వాళ్ళు వద్దంటే వినరు, వీళ్ళు తినమంటే తినరు. అటొచ్చి ఇటొచ్చి ఈ అరిసెల టైంలో అంటే సంక్రాంతి సీజన్కి కరెక్ట్గా రెండు నుంచి మూడు కేజీలు వెయిట్ మాత్రం పెరిగిపోతామండి మనమైతే. నేనైతే అంతేను, నా సంగతి నేను చెప్తున్నాను. పెద్దాళ్ళేమో అరిసెలు ఇంకా కంకర లడ్లు ఏయేయో రకాలు ట్రెడిషనల్గా వండాలి అని చూస్తారు. పిల్లలేమో అంత కష్టపడి చేసినా ఒకటి రెండు రోజులు తప్పితే తినరనమాట. అందుకని చెప్పి నేను ఏం చేస్తానంటే సలివిడిని ఇట్లా స్టోర్ చేసి పెట్టుకుంటాను. తడిబియ్య పిండి ఇంకా బెల్లం పాకంలో కలిపి చేసిన సలివిడండి ఇది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇట్లా కొంచెం కొంచెం అరిటాకుల్లో కానీ బాదమాకుల్లో కానీ వేసుకొని అది కొద్దిగా నెయ్యి పోసుకొని మూకుట్లో మనం పూరీలు ఎలా అయితే చేసుకుంటామో ఇన్స్టెంట్గా అట్లా చేసుకొని అప్పటికప్పుడు తింటూ ఉంటాం అనమాట. ఇట్లా తింటే మంచిగా టేస్టీగా అనిపిస్తాయి. ఈ ఇలా ఎక్కువ ఎక్కువ చేసుకొని మనం తినలేనప్పుడు వేస్ట్ అయిపోతాయి కదా. అందుకని చెప్పి పిల్లలు కాలేజ్ నుంచి వచ్చేటప్పటికి ఒక పది అరిసెలు చేసి పెట్టామంటే ఒక రెండు మూడు రోజులు వస్తాయి, వాళ్ళు సాటిస్ఫై అవుతారు. మళ్ళీ కొన్ని రోజులు ఉన్నాక మళ్ళీ అలా చేసుకోవచ్చు. ఇట్లా అయితే మనకి ఎప్పటికప్పుడు ఫ్రెష్గా అరిసెలు తిన్నట్టు ఉంటుందండి. ఆ స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నా ఐడియా నచ్చితే మీరు కూడా ఫాలో అయిపోండి. ఏమంటారు? Thank you friends.